జగన్మోహన్ రెడ్డి కూడా అధికారం కోల్పోయే సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ ప్రజల పక్షాన ఉండటం కానీ అసలు తన పాత్రని ఎంతవరకు పోషించాడంటారు?
ప్రజా సమస్యల మీద అయితే వాళ్ళ పార్టీ ఎంతో కొంత చేస్తానే ఉందండి. అయితే ఏంటంటే అధికార పక్షం ఏంటంటే స్వార్థం కోసం రాజకీయం చేస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో ఎక్కడ ఇష్యూ ఉంది అక్కడికి వెళ్ళి మాత్రం ఒక మేమున్నాము మీకు అండగా అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు వీళ్ళు. అదైతే జరుగుతుంది సంవత్సర కాలంగా, దాన్ని ఎవరు కాదనలేరు. ఇవన్నీ రాజకీయాలు అంటే సహజం. ఈ జగనే కాదు, ఏ రాజకీయ పార్టీ అయినా ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు ఇమీడియట్గా వెళ్తారు, ఆ సమస్య మేము అండగా ఉంటామని చెప్తారు, వస్తారు. అది సహజంగా జరిగే పద్ధతి. అది
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఏ రోజు కూడా బయటకు వచ్చిన ప్రసక్తే లేదు. వచ్చిన ఒకసారి పోలీసు బందోబస్తుతో కానీ లేదా పరదాలు కట్టుకొని తిరిగాడు. ఇప్పుడు రావడం బయటకు ఎలా చూడొచ్చు అంటారు?
రాలేదని మనం అంటున్నామండి. ఆయన తిరిగాడు, బయటికి రాలేదని ఎందుకు అనుకోవాలి? ఆయన తిరిగాడుగా, కారుల్లోనూ హెలికాప్టర్లోనూ తిరిగాడు. కానీ బయట రాలేదని మీరు ఎలా అంటారు? ఆయన తిరిగినప్పుడు ఆయన తిరిగాడు కదా డైరెక్ట్గానే. అందుకని ఏంటంటే ఈ రాజకీయ విమర్శల్ని జనరల్ పబ్లిక్తో కంపేర్ చేస్తే చాలా కష్టం. అది రాజకీయ విమర్శ అంతే.
మరి ఎలా చూడొచ్చు సార్? పక్కన జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నా నీకు 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చంద్రబాబు పని అయిపోతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మరి ఎవరైనా కానీ మీ అధికారం రాలేదు మేము మళ్ళీ ఓడిపోతాను ఎవడని చెప్తాడండి? ఏ పార్టీ ఎవడన్నా ఎందుకు చెప్తాడు? ఎప్పుడైనా మేమే మళ్ళీ ఎలక్షన్ జరిగితే మేమే వస్తామని చెప్తాడు ఏ ప్రతిపక్ష పార్టీ అయినా. మేము ఓడిపోతామని ఎవడో చెప్పడు. అంతే అంతే. అది దానికి ప్రత్యేకంగా మీరు అడగాల్సింది లేదు, చెప్పాలి.
అంటే
ఏ ప్రతిపక్ష పార్టీ అయినా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం. ఇప్పుడు అక్కడ ఏమంటున్నారు కేటీఆర్, మేమే మళ్ళీ వచ్చేది అంటున్నారు. కాంగ్రెస్ మామే 10 ఏళ్ళు అంటున్నారు. అలాగే ఉంటాయి అధికార పార్టీ రాజకీయ పార్టీలన్నీ కూడా.
అంటే సినిమా డైలాగులు చూసుకుంటే రప్ప రప్ప డైలాగ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ప్రజలకి అసలు వాళ్ళు ఎలాంటి సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు సార్? అసలు
ఒకటండి, ఒక గ్లాసులో నీళ్లు ఉన్నాయి అనుకోండి సగానికి, మీరేమంటారు? ఎన్ని ఉన్నాయంటారు నీళ్లు? సగం ఉన్నాయంటారా? ఏమంటారు? కాదు, వాళ్ళు ఏమంటారు? మీరు సగం ఉన్నాయంటారు, నేను సగం గ్లాస్ ఖాళీగా ఉందంట. అలా ఉంటుంది ఏదైనా సమస్య ఉన్నప్పుడు. నేనేమో సగం గ్లాస్ ఖాళీగా ఉందంట, మీరేమో నీళ్లు సగం ఉన్నాయంటారు. ఏది నిజం? రెండు నిజమే. అందుకని రాజకీయ విమర్శలు ఏంటంటే అలా చెప్పకూడదు ఎప్పుడు కూడా. మనం ఎవరు ఆలోచించే విధానం వాళ్ళకు ఉంటుంది. పార్టీ అభిమానులు ఒక రంగం మాట్లాడతారు, పార్టీ అభిమానం కాని వాళ్ళు ఇంకో రంగం మాట్లాడతారు, అంతే తేడా. దానికి పెద్ద ఇది చేసుకోవాలని మనం చేయాల్సిన అవసరం ఏం లేదు.
సార్ అంటే చంద్రబాబు వచ్చాక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు, సైకో పాలన నడుస్తుంది, దగాకోరు ప్రభుత్వం నడుస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అప్పు చేయకుండా ప్రభుత్వం నడవదండి, అది నిజం. ఎంత అప్పు చేస్తారనేది వాళ్ళ దీని మీద ఆధారపడి ఉంటుంది. అప్పు లేకుండా ఇవాళ ఏ ప్రభుత్వం నడవలేదు. ఎందుకంటే మనకి బడ్జెట్ లేదు. బడ్జెట్ లేనప్పుడు ఎక్కడ తెచ్చి పెడతారు? ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన వాటా వస్తుంది, పన్నుల ద్వారా వచ్చే వస్తుంది, అది సరిపోదు. వీళ్ళేమో మెగా ప్రాజెక్టులు పెట్టుకున్నారు, ఆ ప్రాజెక్టులకి డబ్బులు కావాలి. ఎవరో ఒకళ్ళు అప్పిస్తేనే డబ్బులు ఉంటాయి, లేకపోతే లేదు. వీళ్ళు మేము అప్పు చేయమని వీళ్ళు చెప్పట్లేదు, తేము అని మేము వాళ్ళు చెప్పట్లేదు. కాబట్టి ఏంటంటే అప్పు లేకుండా ప్రభుత్వం నడవడం అనేది అసలు అయ్యే పని కాదు, అంతే ఇక.
ఏ రకంగా మనం అభివృద్ధి చేసి సంపద సృష్టించినప్పుడు అప్పు తగ్గుద్దండి. అది లేనంతకాలం, సంపద లేనంతకాలం అప్పు తెచ్చుకోవాల్సిందే, ముందుకు వెళ్ళాల్సిందే. అది
అంటే సార్ మరి చంద్రబాబు గారు నాయుడు గారు చెప్తున్నారు, నేను 40 years industry అనుభవం ఉన్న వ్యక్తిని, నేను సంపద సృష్టిస్తా అని చెప్తున్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఆయన సృష్టిస్తానంటారా?
ఏమంటే ఇది మంత్రమో తంత్రమో కాదు సంపద సృష్టించేటి భూమి భూమి అని. ఇది స్లోగా వస్తుంది, ఓవర్ నైట్ రాదండి. ఇప్పుడు ఒక రాత్రి రాత్రి సంపద రాదు. లాటరీ టికెట్ అవి కొంటే ఒక 10 లక్షలు వచ్చి పట్టడానికి అది కాదు కదా. సంపదను సృష్టించడం అనేది నిదానంగా రోజు రోజువారీగా పరిశ్రమలు పెట్టాలి. వ్యవసాయ రంగాన్ని మన దేశంలో ఇప్పటికీ కూడా 42% మంది ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉన్నారు. అది కుదేలైపోతుంది ప్రతి సంవత్సరం. దాన్ని కాపాడలేనప్పుడు నీకు సంపద ఎక్కడి నుంచి వస్తుంది? వ్యవసాయ రంగం బాగుంటే అందరి దగ్గర డబ్బులు ఉంటాయి, ఖర్చు పెడతారు, పన్నులు కడతారు. అందుకని మనకి ఏదైతే అలాగే చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు అవి కూడా దెబ్బతినిపోతున్నాయి. వాటిని వ్యవసాయ రంగాన్ని, చిన్న పరిశ్రమల్ని కనుక కాపాడగలిగితే లోన్లు ఇచ్చి వడ్డీ లేకుండా వాళ్ళ పైకి తీసుకురాలితే రైతులకి, ఇవాళ చూస్తూ ఉన్నారు రోజు రైతులకి ఎరువులు కొనడానికి వెళ్ళి క్యూలో నిలబడే పరిస్థితి అండి. ఎరువులకి కరెక్ట్ కాదు కదా అది. అందుకనంటే వ్యవసాయ రంగాన్ని, చిన్న పరిశ్రమలు కాపాడినప్పుడు సంపద వస్తుందండి. ఓన్లీ పెద్ద కంపెనీలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే అన్ని చోట్ల అవ్వదు అది, కొన్ని వస్తాయి. అందుకని సామాన్య ఎక్కువ జనం దేని మీద ఆధారపడి ఉన్నారో ఆ రంగాన్ని అభివృద్ధి చేయాలి ఫస్ట్. చేసినప్పుడు సంపద వస్తుంది.
అంటే సార్ ఈ ప్రభుత్వం వచ్చాక కంపెనీస్ కూడా తీసుకొచ్చామని చెప్పి IT శాఖ మంత్రి లోకేష్ గారు చెప్తా ఉన్నారు. అసలు ఎంతవరకు కరెక్ట్? అసలు కంపెనీస్ ఏమైనా వచ్చినాయి సార్ ఈ ప్రభుత్వం వచ్చాక?
ఏమంటే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు సార్. కంపెనీ రావడం అంటే లటక్కన వచ్చి ఇక్కడ పెట్టరు కంపెనీ, ఏ కంపెనీ కూడా. కొన్ని వేల కోట్ల పెట్టుబడి, దానికి అనుకూలత ఉండాలి. అందుకని ఏంటంటే వీళ్ళు ప్రచారం చేసుకుంటారు, వాళ్ళు ఏ పార్టీ అయినా ప్రచారం చేసుకుంటుంది. మాట్లాడిన వెంటనే కంపెనీలు వస్తే ఇంక లేనిదేముందండి, ఇక్కడ వస్తాయి వన్ బై వన్ నిదానంగా వస్తూ ఉంటాయి అంతే. అది
ఎలా ఉంది సార్ అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు ఈ రోజున?
ప్రభుత్వ పనితీరు అయితే బాగానే ఉందండి, ప్రభుత్వ పనితీరు బాగానే ఉంది. కానీ ఇంకా చేయాల్సింది మాత్రం చేసినవి తక్కువ, చేయాల్సింది ఎక్కువ. అది
అంటే గత ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు, అందువలనే చేయలేకపోతుంది అనుకోవచ్చా?
అవన్నీ ఏ ప్రభుత్వం వచ్చినా అప్పులు చేయాల్సిందే, అప్పులు చేయకుండా అభివృద్ధి లేదండి అంతే. అప్పు లేకుండా అవ్వదండి. గత ప్రభుత్వం అప్పు చేసింది, వీళ్ళు అప్పు చేస్తారు. అందుకని ఏమంటే అధికారంలో ఉన్న వాళ్ళు ప్రచారం ఎక్కువ చేసుకుంటారు మామూలే. కంపెనీలు రావడం అనేది సామాన్య విషయం కాదండి. వాళ్ళు అన్నీ చూసుకొని కొన్ని వేల పెట్టుబడులు పెట్టి వాళ్ళకి ఎంత వర్కౌట్ అవుద్ది ఏంటి ఇవన్నీ చూసుకొని వస్తారు. కంపెనీలు ప్రయత్నం చేస్తున్నారు.
అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నారు, నేను చేసిన పనిని ఏది ప్రచారం చేసుకోలేదు కాబట్టి నేను ఓడిపోయానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
సార్, ఓడిపోయిన వాళ్ళకి 100 కారణాలు చెప్తారు వాళ్ళు. అవన్నీ ఏముంది మామూలే, అవి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కారణం ఉంటుంది. సామెత చెప్పినట్టు కర్ణుడి సావుకు 100 కారణాలు అన్నట్టు ఓడిపోవడానికి అన్నీ ఉంటాయి కారణాలు. ఒక కారణంతో ఎవరు ఓడిపోరు.